నమస్కారం, నేను మీ Phani Bhaskar. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము మన దగ్గర పోయిన ధనం కానివ్వండి, అలాగే మనం ఎవరికైనా ఇచ్చాము, ఆ ధనం మనకి రావట్లేదు, అలాగే చేజారిపోతుంది, మనకి ఇంకా రాదు అనుకున్న ధనం మనది, మనం న్యాయబద్ధంగా సంపాదించాం కాబట్టి మనం కోరుకోవటంలో తప్పు లేదు. అలాంటి దానికి మనము కార్యవీర్యార్జున మంత్రం పఠించినట్టయితే మనకి మంచి జరుగుతుంది, పోయిన ధనం మనకి దొరుకుతుంది. అలాగే ఎవరైతే ఇవ్వాలో వారు కూడా మనకి ఇస్తారు. కాబట్టి ఇది మన శక్తి బట్టి మనం జపాన్ని మంత్రం చేసుకోవటం అనేది మంచిది. ఇంత ఇరవై ఒక్కసార్ల నలభై ఒక్కసార్ల అని లేకుండా మీ మొత్తం ఎంతైతే ఉందో భారీగా ఉన్నప్పుడు కొంచెం భారీగానే చేసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది. కార్యవీర్యార్జున మంత్రం కాబట్టి దీన్ని చేసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా గంగాదేవి కూడా ఎంతో విశేషమైనది. కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి మనం అక్కడ సంకల్పం చెప్పుకున్నట్టయితే మనకి నష్టపోయిన సొమ్ము, అలాగే చేజారిపోయింది, మనం రావాల్సింది ఇంకా రాదు అనుకున్నది, ఇలాంటివన్నీ కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యవీర్యార్జున మంత్రం చేసుకునే వాళ్ళు చేసుకోవాలి చేసుకోవచ్చు. శక్తి ఉన్నవాళ్ళు కాశీలో గంగానదిలో స్నానం చేస్తూ ఆ సంకల్పం చెప్పుకున్నట్టయితే వారికి శీఘ్రంగా ఆ ధనం అనేది వస్తుంది.